ఇది విన్నారా? వర్ణంలోనే కాదు, స్వర్ణంలో కూడా ఆషాఢం ఆఫర్లు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఆషాఢం golden offer. Nine one six బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ప్రత్యేక కౌంటర్లో నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై flat twenty five percent off. Diamond ఆభరణాల డైమండ్ ధరపై పదిహేను శాతం డిస్కౌంట్. పాత బంగారం మార్పిడిపై రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై no wastage, no making charge. సరికొత్త మోడల్స్ బంగారు ఆభరణాలు, antique jewellery, kundan jewellery, light weight బంగారు ఆభరణాలు, లేటెస్ట్ డిజైన్స్ అతి తక్కువ తరుగుతో అందించే నమ్మకమైన సంస్థ.
C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
పోలీస్ సేవలు ప్రజలకు మరింత చేరువ కావాలని గుంటూరు రేంజ్ ఐ.జి సర్వశ్రేష్ఠ త్రిపాఠి అన్నారు. వార్షిక తనిఖీల్లో భాగంగా స్థానిక జిల్లా పోలీసు కార్యాలయంలో వివిధ విభాగాలను ఆయన తనిఖీ చేశారు. రికార్డులు పరిశీలించారు. సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఐజీ మాట్లాడుతూ, సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని విధులు నిర్వహించి ప్రజలకు పోలీస్ సేవలను చేరువ చేయాలని కోరారు. నూతన సాంకేతిక పద్ధతులపై పోలీసులకు నిరంతరం అవగాహన కలిగించేందుకు శిక్షణా తరగతులు ఏర్పాటు చేయాలని సూచించారు. డిజిటలైజేషన్ ద్వారా పారదర్శకత, సమర్థత పెరిగి ప్రజలకు వేగవంతమైన సేవలు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. అదేవిధంగా సిబ్బందికి సంబంధించిన సమస్యలను అడిగి తెలుసుకున్నారు. జిల్లాలో పోలీసుల పనితీరు పట్ల సంతృప్తిని వ్యక్తం చేశారు. ఆయన వెంట ఎస్పీ ఏఆర్ దామోదర్, అదనపు SP K Nageswararao, Ongole DSP are Srinivasarao, మహిళా police station DSP Ramanakumar, AR DSP Srinivasarao, AO Rammohan Rao, సిఐలు రాఘవేంద్ర, దేవప్రభాకర్, సూర్యనారాయణ, దుర్గాప్రసాద్, విజయకృష్ణ, మేడా శ్రీనివాసరావు, నాగరాజు, శ్రీకాంత్ బాబు, సుధాకర్, షమీముల్లా, సిబ్బంది ఉన్నారు.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S, general surgery. Doctor M Ramakrishna, M B B S D N B, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O.
మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.